గుజరాత్లోని కచ్ జిల్లాలో గురువారం ఉదయం స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత మూడు పాయింట్ మూడుగా నమోదైనట్లు ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిస్మాలజికల్ రీసెర్చ్ వెల్లడించింది. భూకంపం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల ప్రాంతంలో సంభవించిందని తెలిపింది. కచ్ జిల్లాలోని బేలాకు నైరుతి దిశలో పదహారు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం కేంద్రీకృతమైనట్లు ఐఎస్ఆర్ పేర్కొంది. ఈ స్వల్ప భూకంపం వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదని జిల్లా విపత్తుల నిర్వహణ అధికారి వెల్లడించారు. కచ్ జిల్లా భూకంపానికి వెరీ హై రిస్క్ జోన్ అని పేరు పెట్టారు. తక్కువ ప్రకంపనలతో ఇక్కడ తరచుగా భూకంపాలు సంభవిస్తున్నాయన్నారు. కాగా రెండు వేల ఒకటిలో సంభవించిన భూకంపం వల్ల కచ్లో పదమూడు వేల ఎనిమిది వందల మందికి పైగా చనిపోయిన విషయం తెలిసిందే. అలాగే ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల మంది గాయపడ్డారు.